ఒకప్పుడు ఒక పచ్చని అందమైన అడవిలో ఒక తెలివైన నక్క ఉండేది. ఆ నక్కకి ఇతర జంతువులను మోసం చేయడం, వారిని ఆట పట్టించడం అంటే చాలా ఇష్టం. దానిలోనే ఆనందాన్ని పొందుకునేది. ఒకసారి ఆ నక్క మంచి మనసున్న కొంగను మోసం చెయ్యాలని అనుకుంది. ఒకరోజు అది మంచిగా నటిస్తూ, స్నేహితుడా అని మృదువుగా అంది. భోజనం చేయడానికి మా ఇంటికి రా, నీకోసమే రుచికరమైన విందు తయారు చేస్తాను అని ఆ నక్క కొంగను తన ఇంటికి ఆహ్వానించింది. కొంగ ఆనందంగా ఆహ్వానం అందుకుంది. మంచి భోజనాన్ని ఆస్వాదిస్తానని ఆశతో నక్క ఇంటికి వెళ్ళింది. విందు రోజున నక్క సూప్ తయారు చేసి తక్కువ లోతుగల ప్లేటులో పెట్టింది. నక్క తన నాలుకతో సులభంగా తినేసింది. కానీ కొంగ ముక్కు పొడవుగా ఉంది కాబట్టి తినలేకపోయింది. దానికి కేవలం ముక్కు తడిచింది అంతే. నక్క కొంగ కష్టాన్ని చూసి నవ్వింది. కొంగకి బాధగా అనిపించింది, కానీ కోపపడలేదు. కొంగ ఎలాగైనా నక్కకి గుణపాఠం చెప్పాలని అనుకుంది. దానికి ఒక మంచి ఆలోచన వచ్చింది. కొన్ని రోజుల తరువాత కొంగ నక్కను తన ఇంటికి భోజనానికి ఆహ్వానించింది. ఇంకా కొంగ ఇలా అంది, నీకు ఇష్టమైన వంటకం ఏమిటో చెప్పు, అదే చేస్తాను అని అంది. నక్క ఆనందంగా అంగీకరించింది. నేను మంచి ఆహారం తినబోతున్నాను అని నక్క ఆనందపడింది. విందు రోజు నక్క చాలా ఆనందంగా కొంగ ఇంటికి వచ్చింది. వంటకం యొక్క రుచిగల వాసనతో నక్కకు నోరూరింది. కొంగ తను వండిన సూపును పొడవాటి మూతిగల మట్టి పాత్రలో వేసి, తిను మిత్రమా అని కొంగ నవ్వుతూ అంది. కొంగ తన పొడవైన ముక్కుతో సులభంగా తిన్నది. కానీ నక్క మాత్రం తన చిన్న ముక్కుతో అందుకోలేకపోయింది. ఎంత ప్రయత్నించినా సూప్ తినలేక బాధపడి కూర్చుంది. తాను మోసం చేసినప్పుడు కొంగ ఎలా బాధపడిందో నక్కకు ఇప్పుడు అర్థమైంది. అప్పుడు కొంగ మృదువుగా ఇలా అన్నది, మిత్రమా, నీలానే నేను కూడా విందు ఇచ్చాను. నీకు ఇప్పుడు తెలుస్తుంది కదా, ఇతరుల్ని మోసం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో అని.
నక్క సిగ్గుతో తల వంచుకుంది. తాను చేసిన తప్పు తెలుసుకుంది. ఈ కథ నుంచి నేర్చుకోవలసిన పాఠం: నీవు ఇతరులను గౌరవంగా చూసుకుంటే అప్పుడు వాళ్ళు కూడా నిన్ను గౌరవిస్తారు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.